లాటరీ పద్ధతిలో పెద్దపల్లి జిల్లాలో స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఖరారు. పెద్దపల్లి జెడ్పీటీసీ బీసీ మహిళ, MPP general. Advanced technology centre నైపుణ్య కోర్సులను యువత సద్వినియోగం చేసుకోవాలి. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో 2 కోట్ల 30 లక్షల రూపాయలతో నిర్మించనున్న ఇండోర్ స్టేడియం పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జెండా కూడలిలో దుర్గాదేవికి ప్రత్యేక పూజలు. ఆర్యవైశ్య భవనంలో దీపారాధన నిర్వహించిన భక్తులు. ఈ నెల 29న సద్దుల బతుకమ్మ, అక్టోబర్ 2న దసరా జరుపుకోవాలన్న వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు. పెద్దపల్లి జిల్లాలోని 74 మద్యం షాపులకు అక్టోబర్ 18 వరకు దరఖాస్తుల స్వీకరణ. జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మహిపాల్ రెడ్డి. టీచర్స్ కాలనీలో గుంతలు పడిన రోడ్డు, ఓపెన్ ప్లాట్స్ లో నిలిచిన నీరు, రోడ్డు పక్కనే పనిచేయని బోరు, నానా ఇబ్బందులు పడుతున్నామని కాలనీ వాసుల ఆవేదన. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ఏర్పాటుకు పెద్దపల్లి పట్టణ పద్మశాలి సంఘానికి 10 లక్షల రూపాయల చెక్కు అందజేసిన దాసరి ఉషా. రాజారాంపల్లిలో హనుమాన్ ఆలయ కమిటీ ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు, మహిళలకు చీరలు పంపిణీ, భక్తులకు అన్నదానం. పెద్దపల్లి మండలంలోని గ్రామాలలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం 16వ విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక.